3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. 1, 2, 3.
Yes, మనం చూస్తున్నాము సూర్య నమస్కారాలను చేస్తున్నారు పిల్లలు. ఎంత చక్కగా చేస్తున్నారంటే వాళ్ళకి ఒకసారి నేర్పించి మనం వదిలిపెట్టామంటే వాళ్ళు ఆ యొక్క సూర్య నమస్కారాన్ని ఫాలో చేస్తూ ఉన్నారు, ఫాలో అవుతూ ఉన్నారు. కాబట్టి ఆ యొక్క పిల్లలకి మనం నేర్పాల్సింది కూడా ఈ యొక్క ఈ విధమైనటువంటి ఈ సిస్టమేటిక్ మైనటువంటి పద్ధతిని, ఈ యొక్క మెథడ్ని మనం నేర్పడం జరుగుతుంది.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12.
మనం చూస్తున్నాము సూర్య నమస్కారాల తర్వాత ఈ విధమైనటువంటి స్టాండింగ్ రిలాక్స్ పోస్చర్లో ఉండాలి. ఒక 10 సెకండ్స్ are 20 seconds సూర్య నమస్కారాలు చేసిన వెంటనే మనం శవాసనంలోకి వెళ్ళకూడదు. ఈ విధమైనటువంటి స్టాండింగ్ రిలాక్స్ పోస్చర్, స్టాండింగ్లో ఉండేసి మనం ఈ విధమైన రెస్ట్ పొజిషన్ తీసుకోవాలి. ఈ రెస్ట్ పొజిషన్ తర్వాత మనం శవాసనంలోకి వెళ్ళొచ్చు. Yes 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 yes. Hand side పెట్టు Govind, side side. Yes yes yes. సూర్య నమస్కారాలు అయిపోయిన తర్వాత వెంటనే మనం శవాసనంలో వేయకుండా ఈ విధమైనటువంటి శవాసన పోస్చర్ని మనం తీసుకోవచ్చు. హ్యాండ్స్ సైడ్ పెట్టుకొని ఈ విధంగా రెండు కాళ్ళని దూరం చేసుకుంటూ మరి రెండు చేతులు కూడా మన బాడీకి సైడ్గా పెట్టుకొని ఈ విధమైనటువంటి రెస్ట్ పోస్చర్లో బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ని మనం అబ్జర్వ్ చేసుకోవచ్చు. మరి ఇది శవాసన పొజిషన్. ఈ యొక్క శవాసన పొజిషన్లో మనం ఒక 30 సెకండ్స్ కానీ, 1 మినిట్ కానీ, 2 మినిట్స్ కానీ, 3 మినిట్స్ మనం బాడీకి రెస్ట్ ఇవ్వాలన్నమాట. ఈ యొక్క రెస్ట్ మనం ఎంత ఇస్తామో మరి మళ్ళీ అంత ఎనర్జీని మనం గెయిన్ చేసుకుంటాము. కాబట్టి completely your body weight on the ground only. Thank you.